ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి పెద్దలు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి సహచార మంత్రివర్గ సభ్యులకు అలాగే చీఫ్ సెక్రటరీ గారికి ఈ సమావేశానికి హాజరైనటువంటి కలెక్టర్లకు శాఖాధిపతులకు ముఖ్య కార్యదర్శులకు ఇతర అధికారణ అధికారులకు అలాగే నా పత్రికా సోదరులందరికీ కూడా నమస్సు నా నమస్సులు ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ఇది మొట్టమొదటి కలెక్టర్ల సమావేశం రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి తప్పప్పులన్నీ కూడా సమీక్షించి రాబోయే రోజుల్లో ఒక ప్రజాహితమైనటువంటి పరిపాలన చేయటం కోసం నిర్దేశం చేయడం కోసం ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అయితే మిత్రుల కలెక్టర్లు అనేవాళ్ళు జిల్లాల్లో పరిపాలన వ్యవహారాల్లో ఒక పట్టుకొమ్మలు ప్రభుత్వ ప్రభుత్వం యొక్క ఆలోచన తీరు క్షేత్రస్థాయిలో వాళ్ళు ఒక నిదర్శనంగా ఉండేటటువంటి పరిస్థితి అయితే గత ఐదు సంవత్సరాల్లో వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం చేసే విధంగా ఎందుకంటే మీ అందరు కూడా గుర్తుంది గత ఐదు సంవత్సరాల్లో ఒకటే ఒక కలెక్టర్ కాన్ఫరెన్స్ జరిగింది అది కూడా ఒక అద్భుతమైనటువంటి కట్టడంలో జరిగి అక్కడ ఒక ప్రోగ్రెసివ్ విధానంగా ముందుకెళ్లే కంటే కూడా కట్టడాన్ని హేళన చేసి మరుసటి రోజే దాన్ని కూలగొట్టి అప్పటి నాయకుడు అతని యొక్క సైకోత్తరాన్ని చూపించటం ప్రజలు గ్రహించారు కానీ మనలో కొందరు గ్రహించలేకపోయారు అయితే ఇప్పుడు అపార పరిపాలన అనుభవం ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే మానవతా స్పర్శ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనతో తిరిగి గాడిలో పెట్టాలని చెప్పేసి రాష్ట్రాన్ని పూర్తి ప్రయత్నాలు మొదలుపెట్టారు అందులో భాగంగా ప్రతి ఒక్క శాఖతో సంబంధించిన మంత్రి అలాగే సెక్రటరీలతో సమీక్షించి పలు శ్వేత పత్రాలు కూడా విడుదల చేయడం జరిగింది అయితే మిత్రులారా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ ఇతర మంత్రుల దగ్గర కానీ వచ్చే సమస్యలు ఎనభై శాతం పైగా రెవెన్యూకి సంబంధించిన సమస్యలే మనకి కనపడతా ఉన్నాయి అందుకనే ప్రజల హక్కులు కాపాడే విధంగా రెవెన్యూ శాఖను ప్రక్షాళన జరపాలని అలాగే అధికారులందరూ కూడా చట్టానికి లోబడి పనిచేయాలని చెప్పేసి కూడా మన ముఖ్యమంత్రి గారు కోరుకుంటా ఉన్నారు గత పాలకులు స్వార్థం కోసం ఎన్నో అరాచకాలు చేశారు అరాచకాలు కూడా బయటపడతాయనే ఉద్దేశంతోనే మనం మనం చూసాం మదన్పల్లి ఫైల్స్ అనేవి ఏదైతే గౌరవ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు సిసోడియా గారు మదన్పల్లి వెళ్తే వేలాదిగా అర్జీలు రావటం వారు చేసిన కుంభకోణాలపై గత పాలకులు చేసిన కుంభకోణాలపై నిదర్శనం అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను ఏదైతే మనం చేసిన ఈ ప్రయత్నం మూలంగా ప్రజల్లో ఒక ఆశ తప్పకుండా గతంలో వాళ్ళు నష్టపోయినటువంటి అన్ని విషయాల్లో కూడా ఒక చిన్న చిగురు వస్తుంది తప్పకుండా వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తాయని చెప్పేసి ఒక ఆశ అనేది ఆ రోజు తర్వాత కూడా మన ప్రజల్లో కనపడింది అలాగే మిత్రులారా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎప్పుడైతే ఆఫ్ ఆఫీస్ అజ్యూమ్ చేశారో మాట ఇచ్చిన ప్రకారంగా ఐదు ఫైళ్ళపై సంతకాలు పెట్టారు మొట్టమొదటిది యువతకి అద్భుతమైన భవిష్యత్తు ఇచ్చే విధంగా మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి ఉద్యోగాలు కల్పించేది రెండోది అతి ముఖ్యమైనది ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ఏదైతే హక్కుదారిని కూడా అతని హక్కుల్ని కూడా నిర్వీర్యం చేసుకుంటూ డబ్బున్న వ్యక్తి దగ్గర పొలిటీషియన్ దగ్గర లేకపోతే ఒక ఆఫీసర్ కాళ్ళ దగ్గర ఉండే విధంగా అతని హక్కుల్ని కాలు రాసే విధంగా ఉన్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రిపీల్ చేస్తామని చెప్పాము తప్ప అది అసెంబ్లీలో కూడా మనం యాక్ట్గా పెట్టి మన దాన్ని రిపీల్ చేయడం జరిగింది అలాగే మూడో సంతకం ఏదైతే అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ ఉందో ఈ నెలలో పూర్తిగా అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించే విధంగా కూడా ముందుకెళ్తా ఉన్నాం పెన్షన్లు కూడా అద్భుతంగా కలెక్టర్లందరూ కూడా పర్యవేక్షణలో ఒకటో తారీఖున తొంభై ఏడు శాతం ఏంటంటే ఈ యొక్క పరిపాలన విధానం మీ అందరూ కూడా చూసి మీరు కూడా క్షేత్రస్థాయిలో అమలు చేయడం నిజంగా మీ అందరూ హర్షణీయమని చెప్పి తెలియజేస్తాను అలాగే స్కిల్ సెన్సర్స్ కూడా గన్నపై కూడా తొలి సంతకం పెట్టారు అది కూడా స్టార్ట్ చేయడం జరిగింది అయితే మిత్రులారా గత పరిపాలనలో దాదాపుగా తొమ్మిది లక్షల ఎకరాల పైన సెండ్ భూములు ఫ్రీ హోల్డ్ నుంచి ఫ్రీ హోల్డ్కి మార్చడం జరిగింది అలాగే రిజిస్ట్రేషన్ చట్టం ఏదైతే ఉందో దాంట్లో వన్ ఆఫ్ ట్వంటీ టూ ఏ సెక్షన్ని అనేక ఎకరాలు ఫ్రీహోల్డ్గా మార్చడం జరిగింది దాదాపుగా ఇరవై ఐదు వేల ఎకరాలు రిజిస్ట్రేషన్ కాబడినటువంటి పరిస్థితి మనం చూసాం ఇవన్నిటిపైన కూడా కలెక్టర్లందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను తరువాత ఒక వెరిఫికేషన్ పెట్టుకుని ఎలాగైతే ఈ ల్యాండ్ అన్ని వాళ్ళు కన్వర్ట్ అయినాయో దీనిపైన ఒక ఎక్సర్సైజ్ చేసి మీ అందరూ కూడా పర్సనల్ అటెన్షన్ డివర్ట్ చేసి ఈ యొక్క వ్యవస్థని ఒక గాడిలో పెట్టి సామాన్య మానవుడికి న్యాయం జరిగే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను అదేవిధంగా గత పరిపాలకుడు అతని యొక్క ఫోటోలు పిచ్చిన ఏదో పాస్బుక్ల పైన ఫోటోలు ముద్రించి ప్రజాధనాన్ని వృధా చేశాడు దాన్ని కూడా అంటే అదొక పిచ్చితనంతో చేసేటువంటి పరిస్థితి ఏదైతే రీసర్వే ఆపామో అంటే చేసామో చేశామో మీద అంటే విత్త చేసినా కూడా సమస్యలు వస్తూ ఉన్నాయి విత్త మనం ముందుకెళ్ళిన సమస్యలు వస్తాయి సో దాన్ని ఇమీడియట్గా మనం గ్రామ సదస్సులు పెట్టుకుని ఏదైతే గత ముఖ్యమంత్రి గారు తెలియజేశారో అవన్నీ కూడా క్షేత్రస్థాయిలో అన్ని సమస్యలు పరిష్కరించుకుని ముందుకు వెళ్ళి మంచి పరిపాలన దిశగా మనం ముందుకు వెళ్దాం అలాగే ఏదైతే సరిహద్దురాలు డెబ్బై ఏడు లక్షల సరిహద్దురాలు ఉన్నాయి అది కూడా గ్రామాల్లో ఉపయోగపడే విధంగా పనిచేసే ఒక ప్రణాళిక చేసుకుని ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియచేయడం జరిగింది తప్పకుండా అయితే గత ఐదు సంవత్సరాలు జరిగినటువంటి ల్యాండ్ గ్రాబింగ్ పై చర్య తీసుకోవాలి మీ అందరి సహకారంతో తప్పకుండా ముందుకు వెళ్ళాలి అందుకనే గౌరవ ముఖ్యమంత్రి గారు గుజరాత్ తరహాలో గతంలో ఏదైతే పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఏపీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఉందో దాన్ని అనుసరించి గుజరాత్ వారు స్ట్రిక్ రూల్స్తో ఇంకా ఇంకా కఠినతరమైనటువంటి పెనాల్టీస్తో పాటు ముందుకు వెళ్ళారు దానికంటే కఠినతరమైనటువంటి పెనాల్టీస్తో ఎవరికన్నా పేదవాడికి అన్యాయం జరుగుతుంది అంటే భయపడే విధంగా Yoka land titling act goda, uh, sorry, land grabbing act -goda. We should come out with a comprehensive legislation on government lands for protection, resumption, management, distribution, and development. We are proceeding on the right path of growth with social justice and the Department of Revenue and Registration and Stamps will undertake all the measures need to deliver అండ్ ఎఫెక్టివ్లీ ఫర్ ఎ రెస్పాన్సి రెస్పాన్సివ్ గవర్నెన్స్ అలాగే మిత్రులారా మరి ముఖ్యంగా ఒక విజనరీ లీడర్ చరిత్ర నిరూపింపబడ్డాడు నైన్టీన్ నైన్టీన్స్లో ట్వంటీ ట్వంటీ అని చెప్పేసి ఈరోజు హైదరాబాద్ ఈ స్థానానికి వచ్చింది అంటే అది వారి యొక్క కృషి ఈ రోజున ట్వంటీ ఫార్టీ సెవెన్ అన్న ప్రణాళికత ముందుకు వస్తూ ఉన్నారు అలాంటి రాజనీతిజ్ఞులు అంటే ఈ తరం గురించి ఆలోచించేవారు రాజకీయ నాయకులు అవుతే రాబోయే తరాల గురించి ఆలోచించే వాళ్ళు రాజనీతలు అవుతారు అలాంటి గొప్ప నాయకుడు కూడా గత పరిపాలన ఇబ్బందులు పడ్డాడు అలాంటి ఇబ్బందులు పడినప్పుడు తప్పకుండా ఈ రాష్ట్రానికి నేను అండగా ఉంటాను నేను కూడా ఏవైతే ఇబ్బంది పెట్టారు వాళ్ళని అత పాతల్లోకి నొక్కేస్తారని చెప్పేసి గౌరవ ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకు ముందుకు రావటం ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాల పేదవాడికి అందుకే అండగా ఉండాలని చెప్పేసి ఈ కూటమి ఏర్పాటు అవటం ఈ రాష్ట్రానికి మంచి జరిగే దిశగా అందరూ సమిష్టిగా ముందుకు రావటం ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం అలాగే ఏదైతే గత परपाल दुनिया में सबसे अमीर आदमी को भी पैसे चाहिए सबके सबसे गरीब आदमी को भी पैसे चाहिए लेकिन व्यवस्था के अंदर रहे तो उन्हें सक्सेस होता अगर व्यवस्था के बाहर गए तो व्यवस्था ही चूस को खा लेता है वही वो ओ आंध्र में है। जो अंत अं अला परपाल गतल में उप सिस्टम సిస్టాన్ని కూల్చానని చూశాడు కాబట్టి సిస్టమ్ అతను తినేసిందని చెప్పేసి కూడా అతను చాలా క్లియర్గా చెప్పాడు సో అందులో ఒక టీం వర్క్గా ఒక అద్భుతమైనటువంటి ఒక ప్రణాళిక ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తారో దాన్ని ఆచరణ చేసుకుంటూ ఒక పూర్ మ్యాన్స్ గవర్నెన్స్గా ఒక పొలిటికల్ గవర్నెన్స్గా ఒక ఆఫీసర్స్ గవర్నెన్స్గా ఒక అద్భుతమైన పరిపాలన ఇచ్చుకుంటూ ఏదన్నా మాతో కూడా తప్పు తప్పులుంటే డెఫినెట్లీ వీ ఆల్ రెస్పెక్ట్ యూ In this way, and uh, let us have a good interaction, let us have a good discussion, and we'll come out with a uh, real public uh, poor man's governance. Thank you. Thank you.